కొంతమంది మాకు సాక్ష్యం పంపిస్తుంటారు, ఏమనంటే చాలా లేటుగా వచ్చింది అక్క ఉద్యోగం, అన్న చాలా సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండంగా ఒక ఉద్యోగం వచ్చింది, కానీ మా స్నేహితులందరికంటే గొప్ప ఉద్యోగం దేవుడిచ్చాడు. హల్లెలూయా. పెళ్ళి చాలా లేటుగా అయింది కానీ చాలా మంచి ఏర్పాటు దేవుడిచ్చాడు. హల్లెలూయా. బిడ్డల కొరకు చాలా కాలం నుండి ఎదురు చూసాం కానీ శ్రేష్టమైన గర్భఫలం దేవుడిచ్చాడు. హల్లెలూయా. మొన్న పోయిన వారంలో ఇంకొకరు వారి సాక్ష్యాన్ని పంపించారు. బిడ్డలు లేరు, బిడ్డలు కలగరని డాక్టర్స్ చెప్పారంట. ఒంగోలు నుంచి ఒక సిస్టర్ తన సాక్ష్యాన్ని పంచుకున్నారు, అది ఆల్రెడీ చెప్పేశాం. ఇది ఇంకొక సహోదరి పిల్లలు కలగరని డాక్టర్ చెప్పేసిన తర్వాత దేవుడు కవల పిల్లలు మగ పిల్లల్ని ఇచ్చాడంటండి. హల్లెలూయా. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇచ్చాడు దేవుడు. మీరు ఒక్కళ్ళనే అడిగారు, నేనైతే ఇద్దరిని ఇచ్చేస్తాను. దేవుడు చేసే కార్యాలు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఆలస్యం అయిపోతుందని బాధపడుతున్నావేమో. ఆలస్యం ఎందుకు అవుతుందంటే దేవుడు కొంచెం స్పెషల్ ప్రిపరేషన్ చేసి కొంచెం స్పెషల్స్ అన్నీ నీకు యాడ్ చేసి పంపిస్తున్నాడు. హల్లెలూయా. కొన్నిసార్లు చూడండి, హోటల్కి వెళ్ళిన తర్వాత మామూలు ఫుడ్ ఏదన్నా ఆర్డర్ చేస్తే టక్కుని తీసుకొచ్చేస్తారు వెళ్ళి లోపలికి వెళ్ళి. కానీ కొన్నిసార్లు special dishes, special items order చేస్తే చాలా టైం పడుతుంది వాళ్ళకి సిద్ధపరచడానికి. ఎందుకంటే నువ్వు ఆర్డర్ చేసినవి అంత స్పెషల్గా ఉన్నాయి కాబట్టి మెనూలో ప్రతిరోజు అందరు తినే వాళ్ళైతే వాళ్ళ దగ్గర రెడీగా ఉంటాయి, టకటక చేసేస్తారు. ఏదైనా స్పెషల్ ఐటమ్స్ మెన్యూలోంచి ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది దాన్ని సిద్ధపరచడానికి. బహుశా నీ జీవితంలో ఆలస్యం అయిపోతుందని don't think that your prayers are wasted. Waiting is not wasting. Hallelujah. మళ్ళీ చెప్తాను, waiting is not wasting. Waste అయిపోతుంది అనుకో, టైం వేస్ట్ అయిపోయిందండి, ప్రార్థన వేస్ట్ అయిపోయిందండి, ఎదురు చూపు వేస్ట్ అయిపోయిందండి, మందిరానికి వెళ్ళి చేసిన భక్తి వేస్ట్ అయిపోయిందండి, ఉపవాసాలు వేస్ట్ అయిపోయాయండి అను అనుకోవద్దు. Waiting is not wasting, but waiting is double blessing. Hallelujah. Waiting అంటే వేచి ఉండడం అంటే రెండంతల ఆశీర్వాదమే, కానీ వెయిటింగ్ అంటే వ్యర్థం మాత్రం ఎప్పుడూ కాదు.